వృషభ రాశి వారు లోపల చాలా బలంగా ఉండే వ్యక్తులు. బయటకు నిశ్శబ్దంగా, ఓర్పుగా కనిపించిన లోపల మాత్రం ఉక్కులా దృఢమైన సంకల్పం కలిగి ఉంటుంది. ఈ రాశికి భూమితత్వం ప్రధానమైనది కాబట్టి స్థిరతత్వం, సహనం, నమ్మకం వీరి జీవితానికి పునాది. ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఎంత కష్టం వచ్చినా దాన్ని మధ్యలో వదిలేయరు. వీరి స్వభావాన్ని అచ్చం ప్రతిబింబిస్తుంది. గౌరవం, శక్తి, ఆత్మవిశ్వాసం, నెమ్మదిగా కానీ గట్టిగా ముందుకు సాగే స్వభావం. వృషభ రాశి వారికి చిన్నప్పటి నుంచే జీవితం సులభంగా ఉండదు. బాధ్యతలు తొందరగా వస్తాయి. అవసరానికి మించిన ఓర్పు, పరీక్షలు ఎదురవుతాయి. కానీ ఆ కష్టాలే వీరిని లోపలుగా మరింత బలంగా తయారు చేస్తాయి. వీరు తేలికగా ఎవ్వరి మాటలు నమ్మరు. కానీ ఒక్కసారి నమ్మితే ప్రాణం పెట్టి కాపాడతారు. అందుకే వీరి జీవితంలో నమ్మకం చాలా పవిత్రమైన అంశం. నమ్మకాన్ని దెబ్బతీసిన వ్యక్తిని జీవితాంతం మర్చిపోలేకపోవచ్చు. ఆర్థికంగా వృషభ రాశి వారికి సంపాదన యోగం బలంగా ఉంటుంది. డబ్బు సంపాదించడంలో వీరికి సహజమైన తెలివి ఉంటుంది. ముఖ్యంగా భూమి, బంగారం, ఆస్తులు, స్థిర పెట్టుబడుల విషయంలో అదృష్టం ఎక్కువగా కలిసి వస్తుంది. కానీ డబ్బు విషయంలో భావోద్వేగాల వల్ల తప్పులు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబం లేదా ప్రేమ పేరుతో ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోయే పరిస్థితులు ఏర్పడవచ్చు. అయినా కూడా వీరు కష్టపడి మళ్ళీ నిలబెట్టగల శక్తి వీరికి ఉంటుంది. ఉద్యోగమైనా వ్యాపారమైనా మొదట నెమ్మదిగా ఎదుగుదల కనిపించినా ఒక దశ తర్వాత స్థిరమైన విజయం తప్పకుండా వస్తుంది. వృషభ రాశి వారు తొందరగా పేరు తెచ్చుకోలేరు. కానీ దీర్ఘకాలికం పేరు నిలబెట్టుకుంటారు. ప్రేమ విషయానికి వస్తే వీరు చాలా లోతైన ప్రేమను కోరుకుంటారు. ఉపరితల సంబంధాలు వీరికి సరిపోవు. ఒక్కసారి మనసిచ్చారంటే పూర్తిగా అంకితమైపోతారు. అయితే ప్రేమలో దెబ్బ తిన్నప్పుడు చాలా కాలం మౌనంగా బాధపడతారు. బయటకు ఏం చెప్పలేరు. కానీ లోపల మాత్రం తుఫాను నడుస్తూ ఉంటుంది. వీరి కోపం కూడా అలాగే ఉంటుంది. వెంటనే బయటపడదు. కానీ ఒక్కసారి బయటపడితే చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకే వీరు ఎక్కువగా మౌనాన్ని ఆశ్రయిస్తారు. ఆరోగ్యం పరంగా చూస్తే మెడ, గొంతు, జీర్ణక్రియ సంబంధిత సమస్యలు అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టవచ్చు. ఎక్కువ ఆలోచించడం, మనసులో విషయాలు దాచుకోవడం వల్ల శారీరకంగా కూడా భారంగా అనిపించే పరిస్థితులు వస్తాయి. ఆధ్యాత్మికంగా వృషభ రాశి వారికి దేవుడితో ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. గట్టిగా చూపించరు, కానీ లోపల మాత్రం విధి, కర్మ శక్తులపై గట్టి నమ్మకం ఉంటుంది. వృషభ రాశి వారి జీవితంలో ఎన్నో ఆలస్యాలు, ఆపదలు వచ్చినా చివరికి తమకు రావాల్సిన దానికంటే ఎక్కువగా పొందే యోగం కూడా వీరికి ఎక్కువగా ఉంది. వీరి జీవితం కూడా ఒక రక్షణ కవచంలో నడుస్తుంది. ఎంత కష్టమైనా పూర్తిగా కూలిపోకుండా చివరి క్షణంలో ఏదో ఒక దారి తెరుచుకుంటుంది. వృషభ రాశి వారు నెమ్మదిగా ఎదిగే పర్వతం లాంటివారు. కాలం గడిచే కొద్దీ వారి విలువ, వారి స్థానం మరింత పెరుగుతూనే ఉంటుంది. వృషభ రాశి వ్యక్తి జీవితంలోకి ఎస్ అక్షరం గల వ్యక్తి అడుగుపెట్టినప్పుడు అది సాధారణ పరిచయం అయితే కాదు.
విధి ముడిపెట్టిన బంధంలా ఉంటుంది. మొదట్లో ఈ బంధం చాలా నెమ్మదిగా మొదలవుతుంది. పెద్దగా ఆకర్షణ కనిపించకపోయినా మాటలు పెరిగే కొద్దీ ఒక అపురూపమైన అనుబంధం ఏర్పడుతుంది. ఎస్ అక్షరం గల వ్యక్తి స్వభావం చురుగ్గా, మాటల్లో చాతుర్యంగా, కొంచెం రహస్యంగా ఉంటుంది. వృషభ రాశి వారి వ్యక్తిత్వం మాత్రం నిశ్శబ్దంగా, లోతుగా ఆలోచించే వ్యక్తి. ఈ రెండు స్వభావాలు కలిసినప్పుడు మొదట కొద్దిగా సమతుల్యత కనిపిస్తుంది. కానీ అదే క్రమంలో పరస్పర ఆకర్షణ కూడా పెరుగుతుంది. వృషభ రాశి వ్యక్తికి భద్రత, స్థిరత్వం చాలా ముఖ్యం. ఎస్ అక్షరం గల వ్యక్తి మాత్రం మార్పును ఇష్టపడతాడు. వేగంగా నిర్ణయాలు తీసుకుంటాడు. మొదట ఈ తేడా వల్ల చిన్న చిన్న ఘర్షణలు రావచ్చు. కానీ కాలక్రమంలో వృషభ రాశి వ్యక్తి ఆ ఓర్పుతో ఆ వ్యక్తిని నిలకడ వైపు తీసుకొస్తారు. అదే సమయంలో ఎస్ అక్షరం గల వ్యక్తి వృషభ రాశి వ్యక్తి జీవితంలోకి కొత్త ఆలోచనలు, ధైర్యం, అవకాశాలను తీసుకువస్తాడు. ఆర్థికంగా ఈ బంధం చాలా కీలకమైంది. ఎస్ అక్షరం గల వ్యక్తి వల్ల వృషభ రాశి వ్యక్తికి డబ్బు సంపాదించే అవకాశం పెరుగుతుంది. ముఖ్యంగా కొత్త మార్గాలు, కొత్త పనులు, కొత్త పరిచయాల ద్వారా. అయితే ఇక్కడ ఒక పెద్ద పరీక్ష ఉంటుంది. నమ్మకం. వృషభ రాశి వ్యక్తి ఒకసారి పూర్తిగా నమ్మితే వెనక్కి తగ్గడు. కానీ ఎస్ అక్షరం గల వ్యక్తి మాటలతో ఆకట్టుకునే స్వభావం వల్ల కొన్నిసార్లు నిజం, అబద్ధం మధ్య గీత మసకబారే అవకాశం ఉంది. అప్పుడు వృషభ రాశి వ్యక్తి భావోద్వేగంగా దెబ్బతింటే ఆ దెబ్బ చాలా లోతుగా ఉంటుంది. అయినా కూడా ఈ బంధం పూర్తిగా చెడిపోవడానికి విధి అనుమతించలేదు. ఎందుకంటే ఈ బంధం వృషభ రాశి వ్యక్తి జీవితానికి ఒక పాఠంలా వస్తుంది. ప్రతి ఒక్కరిని ఒకేలా నమ్మకూడదు, కానీ నమ్మిన వారిని అర్థం చేసుకోవాలి అనే బోధనను ఇస్తుంది. ప్రేమ పరంగా చూస్తే ఈ బంధం చాలా తీవ్రంగా ఉంటుంది. ప్రేమ ఉన్నప్పుడు స్వర్గంలా అనిపిస్తుంది. చిన్న అనుమానం వచ్చినప్పుడు నరకంలా మారుతుంది. ఎస్ అక్షరం గల వ్యక్తి మాటలతో ప్రేమను చూపిస్తాడు. వృషభ రాశి వ్యక్తి మనసుతో ప్రేమను చూపిస్తారు. ఈ తేడా అర్థమైతే ఈ బంధం జీవితాంతం నిలిచే బంధంగా మారుతుంది. లేదంటే మౌనాలు, దూరాలు పెరిగే ప్రమాదం ఉంది. ఆరోగ్యం పరంగా కూడా ఈ బంధం ప్రభావం చూపుతుంది. భావోద్వేగ ఒత్తిడి పెరిగినప్పుడు వృషభ రాశి వారికి నిద్రలేమి, ఆలోచనల భారంతో శరీర శక్తి తగ్గినట్లు అనిపించవచ్చు. కానీ అదే సమయంలో ఎస్ అక్షరం గల వ్యక్తి వచ్చే ఇచ్చే ప్రోత్సాహం, ధైర్యం వల్ల మళ్ళీ లేచి నిలబడే శక్తి కూడా వస్తుంది. మొత్తంగా చెప్పాలంటే వృషభ రాశి వ్యక్తి జీవితంలోకి ఎస్ అక్షరం గల వ్యక్తి రావడం అదృష్టమా, శాపమా అనేది వారి మధ్య ఏర్పడే నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. నమ్మకం నిలిచితే ఈ బంధం వృషభ రాశి వ్యక్తిని జీవితం ఉన్నత స్థానానికి తీసుకువెళ్తుంది. నమ్మకం దెబ్బతింటే మాత్రం అదే బంధం వారిని లోపల నుంచి పూర్తిగా మార్చేసే అనుభవంగా మిగిలిపోతుంది. ఇది ప్రేమ మాత్రమే కాదు, ఇది ఒక ప్రవర్తన, ఒక కర్మ బంధం.
వృషభ రాశి వారి జీవితం విధి పరీక్షతో నెమ్మదిగా కానీ గట్టిగా ముందుకు సాగుతుంది. చిన్నప్పటి నుంచే బాధ్యతలు, ఆలస్యాలు, ఎదురుచూపులు వీరి జీవితంలో సాధారణమే. కానీ ఈ ఆలస్యాలే చివరికి బలమైన పునాదిగా మారుతుంది. వీరు ఒక్కసారిగా ఎగిరిపడేవారు కాదు. ప్రతి అడుగు కొలిచి వేస్తారు. అందుకే జీవితంలో కింద పడినా పూర్తిగా విరిగిపోరు. డబ్బు, మనసు, జీవితం ఈ మూడు వృషభ రాశి వారికి ఒకదానితో ఒకటి బలంగా కట్టుబడి ఉంటాయి. మనసు దెబ్బతింటే డబ్బు ఆగిపోతుంది. డబ్బు ఇబ్బంది అయితే మనసు అశాంతంగా మారుతుంది. ఈ కారణంగా భావోద్వేగాల మీద నియంత్రణ నేర్చుకోవడమే వీరి జీవితంలో ప్రధాన పాఠం. విధి వీరిని పదే పదే ఒకే రకమైన పరిస్థితుల్లోకి నెట్టడం వెనుక అర్థం ఇదే. ఓర్పు, నమ్మకం, స్థిరత్వం ఇవే కోల్పోతే వృషభ రాశి వ్యక్తి లోపల నుంచి కుంగిపోతారు. కానీ ఇవే కాపాడుకుంటే ఎవరూ ఊహించని స్థాయికి ఎదుగుతారు. ఇలాంటి వ్యక్తి జీవితంలోకి ఎస్ అక్షరం గల వ్యక్తి వచ్చినప్పుడు ఆ ప్రభావం చాలా గట్టిగా ఉంటుంది. ఇది యాదృచ్ఛిక పరిచయం అయితే కాదు, కర్మ సంబంధం. మొదట ఈ వ్యక్తి వృషభ రాశి జీవితంలో వెలుగు తీసుకొచ్చినట్టే అనిపిస్తుంది. మాటలు, ఆలోచనలు, అవకాశాలు అన్నీ కొత్తగా కనిపిస్తాయి. కానీ అదే సమయంలో ఈ ఎస్ అక్షరం వ్యక్తి ఒక పరీక్షలా కూడా ఉంటాడు. నమ్మకం, సహనం, ఆత్మ నియంత్రణ ఈ మూడింటిని ఒకేసారి పరీక్షిస్తారు. వృషభ రాశి వ్యక్తి సహజంగా పూర్తిగా నమ్మే స్వభావం కలవారు. అదే అతని బలం, అదే అతని బలహీనత. ఎస్ అక్షరం గల వ్యక్తి మాటలతో ఆకట్టుకునే శక్తి కలవాడు. కాబట్టి వృషభ రాశి వ్యక్తి భావోద్వేగంగా అతన్ని బలపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ దశలో డబ్బు విషయంలో, భావోద్వేగ నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. సరైన పరిమితులు పెట్టుకోకపోతే ఈ బంధం వృషభ రాశి వ్యక్తి జీవితాన్ని ఉన్నత స్థానానికి తీసుకువెళ్తుంది. పరిమితులు లేకపోతే మాత్రం నష్టపరంగా మారు మారుతుంది. అయినా కూడా ఈ బంధం పూర్తిగా నాశనం చేయడానికి కాదు, మార్చడానికి వస్తుంది. వృషభ రాశి వ్యక్తి ఈ బంధం ద్వారా తన విలువ, తన గౌరవం, తన సరిహద్దులు ఏమిటో తెలుసుకుంటారు. వృషభ రాశి వ్యక్తి గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే, నెమ్మదిగా సాగడమే మీ శక్తి. ఆలస్యం మీ శాపం కాదు. మీ జీవితం ఒక దీర్ఘ ప్రయాణం. మధ్యలో వచ్చే వ్యక్తులు, సంఘటనలు మీ గమ్యాన్ని మార్చడానికి కాదు, మీ లోపలని శక్తిని మేల్కొల్పేందుకు మాత్రమే వస్తాయి. ఎస్ అక్షరం గల వ్యక్తి కూడా అలాంటి ఒక దశ మాత్రమే. అతను మీ జీవితంలో ఉండినా లేకపోయినా మీరు నేర్చుకునే పాఠం మాత్రమే మీతో శాశ్వతంగా ఉంటుంది. మీ నమ్మకాన్ని పూర్తిగా ఎవరి చేతుల్లోనూ పెట్టవద్దు, కానీ మీ మనసును మూసేయవద్దు. అదే సమతుల్యత మీకు విజయం తీసుకొస్తుంది.
నరఘోష దృష్టి విషయానికి వస్తే వృషభ రాశి వారు సహజంగా దృష్టి ప్రభావానికి త్వరగా లోనవుతారు. ముఖ్యంగా మీ విజయాలు బయటపడినప్పుడు, ఆర్థికంగా ఎదిగినప్పుడు లేదా ప్రేమలో సంతోషంగా ఉన్నప్పుడు నరఘోష దృష్టి పడే అవకాశం ఎక్కువగా ఉంది. దీనివల్ల మనకు తెలియకుండానే భయం, అలసట, పనులు ఆగిపోవడం, మనసు అశాంతంగా ఉండటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. దీనికి పరిహారంగా ప్రతి శుక్రవారం శుభ్రంగా స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు మనసులో జపించడం మంచిది. బయటికి వెళ్ళినప్పుడు ఎడమ చేతికి చిన్న నల్ల దారం కట్టుకోవడం రక్షణగా ఉంటుంది. వృషభ రాశి వారు ముఖ్యంగా మీ విషయాలు ప్రతి ఒక్కరికి చెప్పడం మానుకోండి. మీ విజయాలు మీ లోపలే ఉంచుకోండి. వృషభ రాశి వారు మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన వృషభ రాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇలాంటి లోతైన రాశి జాతకాలు రోజు చూడాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.